గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి 5 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. 6లో రవి, ఏకాదశంలో చంద్రుడు, సప్తమంలో గురువు, పంచమంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. ప్రారంభించిన పనుల్లో విజయం వెంటనే లభిస్తుంది. మీ కృషి ఫలిస్తుంది. అద్భుతమైన శుభకాలం నడుస్తుంది. తెలివితేటలు బంగారు భవిష్యత్తునిస్తాయి. సరైన ప్రణాళికల ద్వారా కార్యసిద్ధిని సాధించాలి. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. ఉద్యోగ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. అధికార లాభం సూచితం. గతంలో ఏర్పడిన ప్రతిష్టంభన తొలగుతుంది. పెద్దల మెప్పు పొందుతారు. చక్కగా పనిచేసి ప్రశంసలు పొందుతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలుంటాయి. ఎదురు చూస్తున్న పనిలో విజయం ఉంటుంది. ఊహించని విధంగానే ధనలాభాలుంటాయి. జీవితాన్ని మలుపు తిప్పే ఒక సంఘటన జరుగుతుంది. అది మీకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. నిర్ణయాలు తీసుకోబోయే ముందు లోతుగా దగ్గర వారితో సంప్రదించండి. లక్ష్మీ కటాక్ష సిద్ధి పరిపూర్ణంగా ఉన్నది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. పెట్టుబడులు విజయాన్ని ఇస్తాయి. ఇదే విధంగా ఉత్సాహంగా వ్యాపారంలో పనిచేయడం ద్వారా వ్యాపారంలో ఎదురయ్యే ఇబ్బందుల నుండి బయటపడతారు. మేలు జరుగుతుంది. అదృష్ట ఫలాలు అందుతాయి. గృహంలో శుభాలు జరుగుతాయి.
ధనుస్సు రాశి వారు ముఖ్యంగా ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశివారు కనకధారాస్తవం చదువుకోవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
లక్ష్మీ అనుగ్రహం విశేషంగా ఉంది కాబట్టి లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
ధనుస్సు రాశి వారు ఏ విధానం చేయాలి?
5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.